హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు నేను పచ్చి మామిడికాయ పచ్చిమిరపకాయలతోటి రోటి పచ్చడిని టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాము. పచ్చడి కోసం నేను ఒక పచ్చి మామిడికాయని గట్టిగా పుల్లగా ఉండేలాగా చూసి తీసుకున్నాను. దాన్ని వాష్ చేసుకొని పీల్ తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే దానికి సరిపడా పది పన్నెండు పచ్చిమిర్చిని కారానికి తగినట్లు తీసుకోవాలి. కొంచెం చింతపండుని కడిగి నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు రోట్లోకి మనం ముందుగా పచ్చిమిర్చిని తుంచుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే వేసినట్లయితే చింది మీద పడతాయని తుంచుకొని యాడ్ చేస్తున్నాను. దానిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని నానబెట్టిన చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు వేసినందువల్ల మామిడికాయకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ మొత్తం మెత్తగా నూరుకోవాలి. ఇదంతా మెత్తగా వచ్చింది. ఇప్పుడు కట్ చేసి రెడీ చేసిన మామిడికాయ ముక్కలను కూడా దీనిలోకి యాడ్ చేసుకొని ఒక టీ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని నూరుకోవాలి. ఇలా నూరుకునేటప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండేలాగా చూసుకోవాలి. రోల్ అవైలబుల్లో లేనప్పుడు మిక్సీలో కూడా కొంచెం పలుకుగా పచ్చడిని వేసుకోవచ్చు. పచ్చడి రెడీ అయింది. ఫైనల్గా ఆరేడు వెల్లుల్లి రెమ్మలను యాడ్ చేసుకొని అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని కూడా కలిసేలాగా కలయి నూరుకోవాలి. పచ్చడి అంతా కూడా మెత్తగా రెడీ అయింది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే గిన్నెలోకి తీసుకున్న ఈ పచ్చడికి తాళింపు ప్రిపేర్ చేసుకోవాలి. తాళింపు కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి దానిలోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కగానే ఒక టేబుల్ స్పూన్ తాళింపు గింజలని యాడ్ చేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిరపకాయలను తుంచుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ తాళింపు మొత్తం కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తాళింపు రెడీ అయింది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పచ్చడిని దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఫ్లేమ్ లోలోకి అడ్జస్ట్ చేసుకొని ఈ తాళింపులోకి ఈ పచ్చడి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అదే లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు పచ్చడి పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. పచ్చడి బాగా మగ్గి రెడీ అయింది. ఇప్పుడు ఈ పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన పచ్చి mamidikaya pachadi రెడీ అయింది. ఇది వేడి వేడి అన్నంలోకి కొంచెం పచ్చడి పెట్టుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు ఒక్క మామిడికాయ ఉన్నా కూడా ఫైవ్ మినిట్స్లో ఈ పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.